పచ్చ పచ్చని చీరను కట్టి ముంగిట తులసమ్మ, 10 కాలాలు మా ఇంట పచ్చంగుండమ్మా. పచ్చ పచ్చని చీరను కట్టి ముంగిట తులసమ్మ, 10 కాలాలు మా ఇంట పచ్చంగుండమ్మా. ముంగిట వెలసిన శ్రీ మహాలక్ష్మి రూపము నీవమ్మా, కలకలలాడుతూ మా ఇంట పదిలంగుండమ్మా. ముంగిట వెలసిన శ్రీ మహాలక్ష్మి రూపము నీవమ్మా, కలకలలాడుతూ మా ఇంట పదిలంగుండమ్మా. సుగుణములెన్నో కలిగిన నిన్ను సేవించెదమమ్మా, శుభములు కలుగునుగాక అంటూ దీవెనలీయమ్మా. సుగుణములెన్నో కలిగిన నిన్ను సేవించెదమమ్మా, శుభములు కలుగునుగాక అంటూ దీవెనలీయమ్మా. పసుపు కుంకుమ ఫలము పుష్పము ధూపము దీపముతో కొలిచెదమమ్మా తల్లి మమ్ము చల్లగా చూడమ్మా. పసుపు కుంకుమ ఫలము పుష్పము ధూపము దీపముతో కొలిచెదమమ్మా తల్లి మమ్ము చల్లగా చూడమ్మా. నిత్యము జలముతో అభిషేకములే చేసెదమోయమ్మా, మంగళహారతులిచ్చి నిన్ను పూజించెదమమ్మా. నిత్యము జలముతో అభిషేకములే చేసెదమోయమ్మా, మంగళహారతులిచ్చి నిన్ను పూజించెదమమ్మా. పచ్చ పచ్చని చీరను కట్టి ముంగిట తులసమ్మా, 10 కాలాలు మా ఇంట పచ్చంగుండమ్మా. 10 కాలాలు మా ఇంట పచ్చంగుండమ్మా. 10 కాలాలు మా ఇంట పచ్చంగుండమ్మా. రామ తులసి కృష్ణ తులసి కస్తూరి తులసి, రుద్ర తులసి లక్ష్మీ తులసి సుగుణాల రాశి. రామ తులసి కృష్ణ తులసి కస్తూరి తులసి, రుద్ర తులసి లక్ష్మీ తులసి సుగుణాల రాశి.